Hi, welcome to R and R Collections అండి. ఈ వీడియో ఏం లేదండి, ఒక లైవ్ కానీ శారీస్ లైవ్ కానీ అలాగే ఒక షార్ట్ కానీ ఒక లాంగ్ వీడియో కానీ శారీస్ది తీయడానికి ఎంత టైం పడుతుంది, ఎన్ని అరేంజ్మెంట్స్ చేసుకోవాలి, ఎంత వీడియో కంప్లీట్ అయిన తర్వాత శారీస్ మొత్తం మళ్ళీ ఎంత సర్దుకోవాలి అని చెప్పి మీకు చూపించడానికి నేను ఈ చిన్న వీడియో అయితే చేస్తున్నానండి. ఒక షార్ట్ అరౌండ్ ఒక ట్వంటీ సెకండ్స్ అలాగే థర్టీ సెకండ్స్ ఒక షార్ట్ తీయడానికి మినిమం అంటే మినిమం ఒక వన్ అవర్ అయితే టైం స్పెండ్ చేయాలండి. మనం ఫస్ట్ ఏదైతే షార్ట్ తీసుకుంటున్నామో ఆ శారీస్ అంతా అరేంజ్ చేసుకోవాలి. తర్వాత షార్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఆ శారీస్ మొత్తం మళ్ళీ మనం ప్యాకింగ్ చేసుకోవాలి. సో ఒక ట్వంటీ సెకండ్స్ షార్ట్ తీయడానికి minimum one hour time spend చేస్తున్నామండి. ఏదైనా సరే, అంటే శారీస్ ఒక్కటే కాదండి, ఇప్పుడు కామెడీ షార్ట్స్ తీసేవాళ్ళు, డ్యాన్స్ వీడియోస్ కానీ కుకింగ్ వీడియోస్ కానీ ఏదైనా ఒక షార్ట్ తీయడానికి వాళ్ళు బ్యాక్గ్రౌండ్లో ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారనేది అది చేస్తున్న వాళ్ళకు మాత్రమే తెలుస్తుందండి. ఆ పెయిన్ అంటే ఏంటి, ఎంత షార్ట్ వాళ్ళు అనుకున్న విధంగా కంప్లీట్గా రావడానికి వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారనేది చేసే వాళ్ళకు మాత్రమే తెలుస్తుందండి. మనం షార్ట్స్ చూసుకుంటా అట్లా స్వైప్ చేసుకుంటా ఆ ఏముందిలే ఇంతేనా అనేసి తీసి పడేయొద్దండి, ఓకేనా? మీకు నచ్చితే మీరు చేసే చిన్న సపోర్టు లైక్ చేయడం, కామెంట్ చేయడం, అలాగే మీకు నచ్చిన కలెక్షన్స్ కానీ నచ్చిన వీడియోని కానీ షేర్ చేయండి, ఓకేనా? ఒకసారి మనకి మీకైతే ఇప్పుడు ఈ అరేంజ్మెంట్స్ ఎలా ఉందో నేను చూపిస్తాను, ఒకసారి చూడండి, ఓకేనా? ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను లైవ్ చేశానండి. లైవ్ తర్వాత ఈ ఈ కలెక్షన్ ఎలాగో ఓపెన్ చేశాను కదా అని చెప్పేసి షార్ట్కి ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. షార్ట్కి ప్రిపేర్ చేయడానికి ఇప్పుడు ఈ శారీస్ ఉన్నాయి కదండి, ఇదంతా మనం హ్యాంగర్స్కి పెట్టుకున్నాను. చూడండి, ఈ శారీస్ మొత్తము హ్యాంగర్స్కి సెట్ చేసేసుకున్నాను అనమాట. సో మనం వీడియో చేస్తున్నప్పుడు కవర్ సౌండ్స్ వస్తుంటుంది కాబట్టి కవర్స్ మొత్తం నేను రిమూవ్ చేసేసానండి. చూడండి, అట్లా ఒక్కొక్క మోడలు ఒక్కొక్క బంచ్ లాగా పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఒక్కొక్క మోడల్లో కలర్ కాంబినేషన్స్ నేను చూపించడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి నేను ఇలా హ్యాంగర్స్కి సెట్ చేసేసుకుంటాను అనమాట స్టార్టింగ్లో. ఎందుకంటే ఒకసారి మనం మొబైల్ కానీ క్యామ్ కానీ ఏదైనా సరే ఫిట్ చేసుకున్న తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో తీసేసుకోవచ్చు కదండి. సో అందుకని నేను ముందు ఇలా మొత్తం ఇలా అరేంజ్ చేసేసుకున్నాను అనమాట. చూడండి బాక్సెస్ అంతా ఎలా పడేసానో. ఒక వీడియో కంప్లీట్ అయిన తర్వాత, ఒక షార్ట్ కానీ ఏదైనా సరే కంప్లీట్ అయిన తర్వాత నేను మళ్ళీ మొత్తం ఈ శారీస్ మొత్తం హ్యాంగర్స్కి రిమూవ్ చేసి తర్వాత మొత్తం మళ్ళీ ప్యాకింగ్ చేయాలండి. మొత్తం ప్యాకింగ్ చేసుకోవాలి, ఓకేనా. ఏదైనా సరే కుకింగ్ కానీ అలాగే శారీస్ కానీ ఏదైనా ఎవరి కంటెంట్ వాళ్ళు వీడియోస్ తీసేటప్పుడు దాని వెనకాల ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో వాళ్ళకు మాత్రమే తెలుసండి. సో ఏది చిన్న షార్టే కదా, చిన్న వీడియోనే కదా అని ప్లీజ్ ఎవరిని తక్కువగా చూడొద్దండి. ఎందుకంటే దాని వెనకాల బ్యాక్గ్రౌండ్లో వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారనేది ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి, ఓకేనా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా కలెక్షన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. బాయ్.